అశేష జనసంద్రాల మధ్య ప్రవీణ్ అన్న భౌతిక కాయం మరి హైదరాబాద్ బయలుదేరింది. కానీ ప్రవీణ్ అన్న మిస్ అవటం క్రైస్తవ లోకానికి చాలా విషాదకరం. ఏదేమైనా ప్రవీణ్ అన్న కుటుంబానికి దేవుడు క్రైస్తవ ప్రపంచానికి ఆదరణ కలగజేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అశేష జనసంద్రం మధ్య, క్రైస్తవ జనసంద్రం మధ్య ప్రవీణ్ అన్న భౌతిక కాయం విజయవాడ మీదుగా హైదరాబాద్ బయలుదేరింది. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇంకా ఎవరికి బయటికి తెలియజేయలేదు. ఇది అన్యాయ చర్యగా భావిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఏదనేది తెలిసి బయటకు పంపిస్తే చాలా సంతోషం, కానీ ఏం తెలియకుండా పంపించడం అనేటువంటిది అన్యాయ చర్యగా ప్రతి ఒక్కరు భావిస్తూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. ప్రార్థన చేద్దాం, న్యాయం జరగాలని, దేవుని యొక్క న్యాయము స్థాపించబడాలని మనందరం కూడా ప్రార్థన చేద్దాం. జోహార్ ప్రవీణ్ పగడాల గారు.